ఓం శ్రీ సాయిరామ్. sai మార్గంలో గురువు వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. గురువు లేకుండా ఆధ్యాత్మిక విద్య అబ్బదు, ఆ మార్గం సాఫీగా సాగదు. నిజానికి ఆధ్యాత్మిక మార్గంలో అయినా భౌతిక మార్గంలో అయినా గురువు లేకుండా నేర్చుకునే విద్య అంత సులభంగా రాదు, వచ్చింది సంపూర్ణము కాదు. కనుక గురువు అనేది తప్పనిసరి. చూడండి, మనం లౌకిక విద్యలకు గురువులను ఆశ్రయించి నేర్చుకుంటాం తప్ప పుస్తకాలు తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకొని చదివేసి పరీక్షలు రాసి మనం గొప్ప విద్యావేత్తలు కావాలనుకుంటే కాలేం. అలా ఉంటే ఎవరు స్కూల్కి వెళ్ళేవారు కాదు, వేలు లక్షలు ఫీజులు కట్టేవాళ్ళు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఏ విద్యకైనా గురువు ఆవశ్యకత అనేది చాలా ఉందని తెలుస్తుంది. మరి ఆధ్యాత్మిక మార్గంలో బాబాగారి మార్గం ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి మార్గం. అది బాబాగారే చెప్పారు. షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉంది, అయితే అది చాలా ప్రయాసతో కూడి ఉంది అన్నారు. ఏమిటి ఆ ప్రయాస అని ఆలోచించినప్పుడు బాబాగారి మార్గంలో కేవలం ఆచరణ మాత్రమే ముఖ్యంగా భావించి నడవవలసిన మార్గం. బాబాగారి మార్గంలో ఉపన్యాసాలు చెప్పేది మార్గం కాదు, అలాగే పుస్తకాలు చదివి చెప్పేది బాబా మార్గం కాదు. తప్పకుండా నువ్వు ఆచరించి చెప్పవలసిన మార్గం. ఎందుకంటే సాయినాథుల వారు మనకు ఆ విధంగా ప్రతిదీ ఆచరించి చూపించారు. అందుకనే బాబా మార్గంలో ఎవరైనా గురువులు కావాలని చూస్తే వెంటనే బాబాతో పోల్చుకొని చూసుకుంటారు. బాబా గురించి చెప్తున్నాడు కదా, ఇతను బాబా ఆచరించింది ఆచరించాడా అని పోల్చుకొని చూస్తారు. అయితే ఇలా పోల్చుకొని చూసుకునే వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. నాలుగు మంచి మాటలు చెప్పగానే, నాలుగు పుస్తకాలు రాయగానే వెంటనే అతన్ని గురువు చేసుకొని అతని ద్వారా మనం ఏమన్నా పొందాలి అని ఆశించే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. వీళ్ళు బాగా చదువుకున్న విద్యావేత్తల్లో ఉంటారు, చదివి రాని వాళ్ళల్లో ఉంటారు, అన్ని రకాల ప్రజల్లో ఇటువంటి వాళ్ళు ఉంటారు. అంటే నాలుగు పుస్తకాలు రచించినా కానీ నాలుగు మాటలు జ్ఞానపూరితంగా చక్కగా చెప్పగలిగితే వెంటనే అతను గురువుని చేసుకొని అతని ద్వారా మనం ఏదైనా పొందుతామేమో అని ఆశించి ఆయన గురువుగా చేసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కానీ బాబా మార్గంలో బాబా గారు స్పష్టంగా బివి దేవ్ అనే భక్తుడి విషయంలో ఆయన ఆధారం చేసుకుని, నా మార్గంలో మధ్యవర్తులకు స్థానం లేదు, మీరు పిలిస్తే నేను పలుకుతాను, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను అని స్పష్టంగా ఆయన మనకు అభయం ఇవ్వడం జరిగింది. అలాగే మధ్యవర్తులు అనేది అవసరం లేదు అని బివి దేవ్ విషయంలో ఆయన ఆధారం చేసుకొని sai భక్తులైన మనందరికీ కూడా ఆయన మీకు నాకు మధ్యలో ఎవరు ఉండనవసరం లేదు. ఒకవేళ నువ్వు అలా ఎవరినైనా పెట్టుకుంటే గురువుగా నీకు చింకి గుడ్డలు దొరుకుతాయి. నేను పట్టు వస్త్రాలు ఇవ్వటానికి ఇక్కడ సిద్ధంగా కూర్చుంటే నువ్వు వాళ్ళను వీళ్ళను అడిగి మళ్ళీ వాళ్ళను వీళ్ళను గురువులుగా పెట్టుకుని చింకి గుడ్డలు తీసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అని బీవీ దేవ్ అనే భక్తుని ఆధారం చేసుకుని మనకు చెప్పాడు. అయితే ఆశ్చర్యంగా అంత స్పష్టంగా సాయినాథుల వారు చెప్పినా కానీ చాలామంది మధ్యలో వచ్చినటువంటి కొంతమంది sai భక్తులను గురువులుగా భావించుకొని వారిని గురువులుగా చేసుకొని బాబాగారిని, బాబాగారి తత్వాన్ని, బాబాగారు అందించడానికి ప్రయత్నం చేసిన జ్ఞానాన్ని కూడా పక్కన పెట్టేసి ఈ మధ్యలో వచ్చినటువంటి గురువులు చెప్పేదే నిజమైన జ్ఞానమని, సంపూర్ణమైన జ్ఞానమని, ఆయనే పర్ఫెక్ట్ గురువు అని వారి వెనకాల పడి వారిని గురువులుగా చేసుకొని జీవించిన వాళ్ళు ఉన్నారు, జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇది నిజంగా చాలా చాలా దురదృష్టకరమైన విషయం. అయితే ఇక్కడ మళ్ళీ మనమే సమాధానం ఎత్తుకుంటే ఏం దొరికిందంటే, రుణానుబంధ రూపేణ పశుపక్షాల సుతాలయ అన్నట్టుగానే రుణానుబంధాన్ని అనుసరించి కొంతమందికి కొంతమంది గురువులుగా వస్తారు. అలా రావాలని రాసిపెట్టింది. ఎవరు తప్పించగలుగుతారు? baba స్పష్టంగా నీకు నాకు మధ్య ఎవరు మధ్యవర్తులు అక్కర్లేదు, నేనే అన్నీ ఇవ్వగలను, నన్ను ఆశ్రయిస్తే పట్టు వస్త్రాలు వస్తాయి డైరెక్ట్గా, మధ్యవర్తులను పెట్టుకుంటే చెంకి గుడ్డలు వస్తాయి అని చెప్పినా మనం కొంతమందిని గురువులుగా భావించుకొని వారిని ఆశ్రయించాము అంటే అది మన రుణానుబంధం. కాబట్టి వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ సత్యం ఏంటంటే, సాయినాథుడి మార్గం ఏంటంటే బాబానే మన గురువు. మళ్ళీ మధ్యలో గురువులు ఎందుకు? ఆయనకంటే గొప్ప వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని గురువులుగా తీసుకోవచ్చు. నువ్వు తీసుకునే గురువు ఆయనకంటే గొప్పవాడు నువ్వు అనుకుంటున్నావా? కాదు కదా. నువ్వు ఎవరినైతే గురువుగా స్వీకరించావో ఆయనే బాబాగారి పాదాలు పట్టుకొని కొన్ని సంవత్సరాలు ఆయన నామజపం చేస్తూ, ఆయన సచ్చరిత్ర పారాయణం చేస్తూ, ఆయన గురించి ప్రచారం చేస్తూ బ్రతికినటువంటి ఆయన భక్తుడు. మరి ఆ భక్తుని పట్టుకునే బదులు ఆయనే పట్టుకుంటే సరిపోదా? మీరు బాగా పరిశీలించి చూడండి. బాబా గారిని డైరెక్ట్గా గురువుగా భావించుకున్న వాళ్ళు గొప్ప సిద్ధపురుషులైనారు, మహాత్ములయ్యారు, లోకంలో చాలా ప్రసిద్ధి చెందారు. అలా ప్రసిద్ధి చెందిన వారిని గురువులుగా భావించుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు లోకానికి ఎవరికీ తెలియదు. వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, కానీ వాళ్ళు ఒక్కరు కూడా ఆ స్థాయికి వెళ్ళలేదు. కానీ బాబాగారి పాదాలని డైరెక్ట్గా పట్టుకున్న వాళ్ళు లోకంలో చాలా ప్రసిద్ధులయ్యారు. వాళ్ళు చాలామందిని ప్రభావితం చేశారు. కొన్ని వేల మందిని వాళ్ళు శిష్యులుగా చేసుకుని నడిపించే శక్తిని కలిగి ఉన్నారు. ఇది ఒక్కటి మీకు బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది. అంటే baba పాదాలు డైరెక్ట్గా పట్టుకున్న వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళుగా మారారు, ఎంతమందిని చైతన్యపరిచారు, ఎంతమందిని నడిపించగలిగారు చూడండి.
కానీ baba పాదాలు పట్టుకున్న వాళ్ళని భక్తులుగా పట్టుకున్న వాళ్ళు వాళ్ళు భక్తులుగా ఎక్కడున్నారో ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. వాళ్ళు ఎవరు ప్రసిద్ధులు కాలేదు. కాబట్టి ఈ ఒక్క ఉదాహరణ చాలు, బాబాగారి పాదాలు పట్టుకోవడమే శ్రేష్టం, ఉత్తమం అని చెప్పి తెలుస్తుంది. ఇక బాబాగారి పాదాలు పట్టుకొని నేను గురువును కాదు, ఆయన దాసుణ్ణి, ఆయన చేతిలో పనిముట్టుని, ఆయన సేవకుణ్ణి అన్న భావంతో చివరి వరకు ఉన్నటువంటి మహానుభావుడు, మహాత్ముడు ఎవరైనా ఉన్నారు అంటే భరద్వాజ్ మాస్టర్ గారు ఒక్కరే. ఇంకా తర్వాత చాలామంది baba మార్గంలో వచ్చారు, గురువులుగా మారారు, అనేక మంది శిష్యుల్ని ప్రోగు చేసుకున్నారు, సంపాదించుకున్నారు. కానీ వారు sai తత్వాన్ని, baba మార్గాన్ని విస్తృతంగా సమాజంలోకి తీసుకెళ్ళలేకపోయారు. అంటే baba తత్వాన్ని ఉన్నదున్నట్టుగా ఆయన చెప్పినట్టుగా తీసుకెళ్ళలేదు, వారి బుద్ధికి తోచినట్టుగా వారు తీసుకువెళ్ళారు. దానివల్ల ఆ మార్గాలు నిలబడలేకుండా పోయాయి. మాస్టర్ గారు చూపిన మార్గం మాత్రమే అన్నిటినీ సమన్వయపరుస్తూ, baba ఏ విధంగా ఏ విధంగా అయితే అన్నిటినీ సమన్వయపరుస్తూ అన్నిటినీ అంగీకరిస్తూ ఆయన వెళ్ళారో మాస్టర్ గారు కూడా అదే పద్ధతిని ఆచరించారు. కాబట్టి గురువు ఏ పద్ధతిని ఆచరించాడో, ఏ పద్ధతిని బోధించారో, ఏ ఉద్దేశంతో బోధించారో వాటిని యథాతథంగా ఎవరైతే ప్రజలకు భక్తులకు అందజేస్తారో వారు ఉత్తమ శిష్యులు. అలా కాకుండా గురుతత్వాన్ని గురుతత్వంగా కాకుండా వారి సొంత బుద్ధితో ఆలోచిస్తూ వారి ఇష్టం వచ్చినట్టుగా దాన్ని మలుచుకుంటూ ప్రచారం చేసేవాళ్ళు కొందరు ఉంటారు. అది ఉత్తమమైనటువంటి గురు మార్గం కాదు. ఇప్పుడు మీరు ఉదాహరణకు ఆదిశంకరాచార్యుల మార్గం ఉంది. ఆ నాలుగు పీఠాల్లో కూడా శంకరాచార్యులు గారు ఏమైతే బోధించమన్నారో, ఏదైతే బోధించారో, ఏదైతే సత్యమని చెప్పారో, ఏ మార్గాన్ని అయితే సూటిగా బోధించారో అదే మార్గాన్ని వారు చెప్తారు తప్ప ఒక్క అక్షరం పొల్లు కూడా పక్కకు పోదు. వారి వేష భాషల్లో కానీ, వారి ప్రబోధంలో కానీ, వారి పీఠాలను నడిపే విధానంలో కానీ అంతా ఆయన గీసిన గీత దాటకుండా వెళ్తారు. అది గురు మార్గం అంటే. కానీ చాలామంది సాయినాథులు వారు చెప్పిన మార్గాన్ని యథాతథంగా చెప్పకుండా వారి ఇష్టానుసారంగా, వారికి ఏదైనా నచ్చలేదనుకోండి, వారికి విగ్రహారాధన నచ్చలేదనుకోండి, సాయిబాబా గారి విగ్రహారాధన చేయమని చెప్పినా అసలు విగ్రహారాధన మంచిది కాదని చెప్పేస్తారు. దానివల్ల ఏమీ రాదు, అది ఉట్టిదే అని చెప్తారు. లేదు, బాబాగారు అన్ని దేవతల్ని పూజించుకోవచ్చు అన్నారు, ఏ దేవతని కూడా నా నన్ను ఆరాధించడం మొదలుపెట్టిన తర్వాత మీ ఇష్టదైవాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, మీ కులదేవతలను వదిలిపెట్టాల్సిన అవసరం లేదు అని బాబాగారు చెప్తే కొంతమంది ప్రబోధకులు ఏం చెప్తారు, baba భక్తుల్లో బోధకులు, బాబాను తప్ప ఎవరిని పూజించొద్దు, ఏ దేవతను పూజించొద్దు, అలా పూజించాల్సిన అవసరం లేదు, అలా పూజిస్తే అసలు వాళ్ళు sai భక్తులే కాదని చెప్తారు. ఇది sai తత్వానికి, సచ్చరిత్రలో ఉన్న అనేకమైనటువంటి కథలకు ఇది వ్యతిరేకం. మరి ఎందుకు అలా చెప్తారు, baba అలా చెప్పలేదు కదా అంటే ఇది వీళ్ళ యొక్క ఇష్టాయిష్టాలకు అనుగుణంగా చెప్పుకునేది. ఇది సాయితత్వం కాదు. కానీ గుడ్డిగా చాలామంది వారు చెప్పింది కూడా ఆచరిస్తూ అదే నిజమనుకుంటూ ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఎప్పుడు ప్రతి యుగంలో జరుగుతూనే ఉంటుంది, ప్రతి గురువు విషయంలో జరుగుతుంటుంది. గురువుగారు చెప్పిన దానికి వ్యతిరేకంగా కొంతమంది చెప్పినా దాన్ని కొంతమంది అలవాటు పడి ఇష్టపడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అది అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది గురువులమని వచ్చిన వాళ్ళు విచిత్రంగా సాయితత్వంలో హేమాడ్ పంత్ గారి చేత బాబాగారు నేను రాయించుకుంటాను లేదా నేనే వ్రాస్తాను, నా భక్తుల చరిత్ర నేనే రాసుకుంటాను అని చెప్పినటువంటి సచ్చరిత్రను కూడా పారాయణం చేయకుండా ఈ గురువులు అనేవాడు వాళ్ళు రాసినటువంటి చరిత్రలనే చదవాలి అని చెప్పేసి నియమం విధించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే శరీరంతో ఉండి baba భక్తులుగా ఉంటూ baba పేరు చెప్పుకుంటూ baba పేరు మీద విగ్రహ ప్రతిష్టలు చేస్తూ మందిరాలు నిర్మిస్తూ baba భక్తులుగా ఉన్న వాళ్ళందరినీ తమ వైపు ఆకర్షిస్తూ బాబాకు భక్తులకు మధ్యలో వీళ్ళు గురువుగా ఉండిపోవడమే కాకుండా వీళ్ళ పేరు మీద అష్టోత్తరాలు విచిత్రంగా వీళ్ళ వీళ్ళ పేరు మీద అష్టోత్తరాలు పూజలు చేయించుకుంటూ baba గారి కంటే వీరే ఎక్కువగా పూజలు అందుకుంటూ దాన్ని భక్తులు చేస్తూ ఉంటే శిష్యులు చేస్తుంటే అంగీకరిస్తూ ఉన్నటువంటి గురువులు విచిత్రంగా వెలిశారు కలికాలం కదా. అంతేకాదు, వీళ్ళు ఈ గురువుల దగ్గరికి వచ్చిన వాళ్ళు వాళ్ళు మాత్రమే నిజమైన sai భక్తులని, ఇంకా మిగతా వాళ్ళు ఎవరికి సాయితత్వం తెలియదని, వారు sai అనుగ్రహానికి పాత్రులు కారని, ఎవరైతే నన్ను ఆశ్రయించారో నేను చెప్పిన పద్ధతుల్లో బాబాను ఉపాసన చేస్తారో వారు మాత్రమే నిజమైన sai భక్తులని, అటువంటి వారు చేసే పూజనే baba స్వీకరిస్తారని, కాబట్టి మీరు ఇతర sai భక్తుల పూజలకు వాళ్ళ ఇళ్ళకు వెళ్ళొద్దు, వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోవద్దు, మీరంతా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మీరంతా ఒక గ్రూపుగా ఉండి మీరు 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 మాత్రమే వెళ్ళడము పూజల్లో పాల్గొనడం చెయ్యాలి తప్ప నా దగ్గర ఉపదేశం తీసుకొని sai భక్తులకు మీరు వెళ్ళకూడదు, వాళ్ళ పూజలకు వెళ్ళకూడదు. ఇలా గీత గీసేసి భక్తులని కట్టడి చేసిన వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, వారు అనేకమైనటువంటి sai మందిరాలని వారి అధీనంలోకి తెచ్చుకొని వాటిని వాటికి వీళ్ళే అధికారులు అయిపోయి ఆ మందిరాల అన్నింటిని కూడా వీళ్ళ యొక్క సంస్థల సంస్థ అధీనంలోకి తెచ్చుకొని ఆశ్రమం అధీనంలోకి తెచ్చుకొని వాటి అన్నిటికీ నేనే రాజాది రాజును అన్నట్టుగా ఆనందపడుతూ భ్రమల్లో తేలుతూ సాయిబాబా గారి కంటే మేమే అధికులమనే భ్రమలో మునుగుతూ భక్తులు నా భ్రమల్లో ఉంచుతూ ఉన్నటువంటి గురువులు కూడా ఉన్నారు. చాలా చిత్రం అనిపిస్తుంది. సచ్చరిత్ర స్పష్టంగా బాబాకి భక్తులకు మధ్యలో ఇక ఇతరులు ఎవరు అక్కర్లేదని చెప్పినా, స్వయంగా బాబాని చెప్పినా ఇలాంటి కపట గురువుల యొక్క అధీనంలోకి వెళ్ళిపోయి వాళ్ళ ఆస్తులు పాస్తులు అన్నీ వాళ్ళకు రాసిచ్చేసి వాళ్ళ జీవితాలను కూడా ఆ గురువుల సేవకి అంకితం చేసి ఇంటికి పనికి రాకుండా, ఆధ్యాత్మికానికి పనికి రాకుండా, మాకు ఒక గురువు దొరికాడు, ఆయన మమ్మల్ని ఉద్ధరిస్తాడు, మాకు మోక్ష సామ్రాజ్యాన్ని చేరుస్తాడు అని నమ్ముతూ అలా కుటుంబాలు నాశనం చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బాబాగారు ఎప్పుడు ఎవరిని కూడా ఆ విధంగా మీ కుటుంబ పనులు, మీ ఇంట్లో వాళ్ళని అందరినీ వదిలేసేసి నా సేవకు అంకితం కండి అని ఎవరికి చెప్పాల. మహల్సాపతి లాంటి భక్తుడు baba దగ్గరే ఉంటూ baba సేవలో ఉంటూ నాకు ఇంక సంసారం వద్దనుకున్నా సరే అతను ఉన్న ఒకానొక కుమారుడు చనిపోతే వంశం ఎలా నిలబడుతుందిరా అని బలవంతంగా ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో వదిలేసి భార్యతో తిరిగి సంసారం చేసేలాగా, మళ్ళీ సంతానం కలిగేలాగా పంపించినటువంటి గురువు మన గురువు. ఎప్పుడు ఆయన సంసారం నిర్లక్ష్యం చేయమని చెప్పలేదు, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయమని చెప్పలేదు, కుటుంబ బాధ్యతలు వదిలేసి నా సేవలో ఉండమని చెప్పలేదు. కానీ ఇప్పుడు బాబాకి భక్తులకు మధ్యలో వచ్చిన గురువులు మాత్రం మమ్మల్ని సేవించుకుంటే, మా సేవలో మీ జీవితాలు తరింపచేసుకుంటే, మీ ఆస్తిపాస్తులన్నీ మన సంస్థకు రాసిచ్చేస్తే మీకు స్వర్గంలో రాజ్యం ఏర్పడుతుంది, ఆ రాజ్యానికి మిమ్మల్ని అధిపతుల్ని చేస్తాం, ఇంద్రుడి తర్వాత మీరే ఒక్కొక్కరు ఆ పదవిలో కూర్చోవచ్చు అన్నంతగా భ్రమలు కల్పించేస్తుంటే వీళ్ళందరూ నిజమని నమ్మేసి ఆ గురువులను ఆశ్రయించి వెళ్ళటం. ఎక్కడి ఆత్మజ్ఞానం, ఎక్కడి సమభావం, ఎక్కడి అనంతమైనటువంటి ఈశ్వరతత్వం. శిష్యుణ్ణి ఎట్లా తయారు చేయాలి? సింహంలా తయారు చేయాలి, పులిలా తయారు చేయాలి. అంటే ఎక్కడికి పోయినా నిర్భయంగా భయపడకుండా తిరిగి మళ్ళీ తన స్థానానికి వచ్చి చెక్కు చెదరని జ్ఞానంతో ఉండాలి. అంతేగాని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాడు మళ్ళీ తన నేను నేర్పించిన జ్ఞానం పోతుందేమో, వాళ్ళు నేర్పించిన జ్ఞానం వస్తుందేమో, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే నాది తప్పని తెలిసిపోయి వాళ్ళది ఎక్కువని తెలిసిపోయి వాడు అక్కడికి వెళ్ళిపోతాడేమో నన్ను వదిలిపెట్టి, లేదా నలుగురు చెప్పేది వింటే వాడు డిస్టర్బెన్స్ అయిపోతాడేమో. డిస్టర్బెన్స్ కాకుండా ఉండే జ్ఞానాన్ని నువ్వు ఇవ్వాలి. నువ్వు నిజంగా గురువు అయితే ఎక్కడికి పోయినా చెక్కు చెదరని జ్ఞానంతో అతను ఉండేలా నువ్వు జ్ఞానం ఇవ్వాలి. నీ దగ్గర ఆ జ్ఞానం ఉండాలి. బాబాగారు ఆ విధమైన జ్ఞానం ఇచ్చాడు కాబట్టి తన భక్తులకి ఎవరికి గీతలు గీయలేదు, ఎవరిని నియంత్రించలేదు, ఎవరిని తన దగ్గరే ఉంచుకోలేదు, ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పలేదు. నిజమైన గురువు తన శిష్యుణ్ణి తనంతటి వాడిగా చేస్తాడు అతను గురువు అయితే. అలా చేయబడిన శిష్యుడు ఎక్కడికి పోయినా చెక్కు చెదరకుండా తన గురువు చెప్పినటువంటి జ్ఞానస్థితిలోనే ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా సరే వాటిని తన గురువు చెప్పిన జ్ఞానానికి సమన్వయించుకుంటూ వెళ్తాడు. అల్టిమేట్ జ్ఞానమే కదా, ఆత్మజ్ఞానమే కదా అల్టిమేట్గా. ఆత్మజ్ఞానం నువ్వు అందించగలిగితే డిస్టర్బెన్స్ ఏం లేదు. అన్నీ ఆత్మలోంచి వచ్చాయి, సాకారాలు నిరాకారాలు అన్ని ఆరాధన పద్ధతులు అన్నీ ఆత్మలోంచి వచ్చాయి.
కాబట్టి ఆత్మజ్ఞానం ఇవ్వగలిగినప్పుడు ఎవరు ఎక్కడికి పోయినా ఎవరు ఏం చెప్పినా చలించని స్థితిలో ఉంటారు. ఆ జ్ఞానం ఇవ్వడం మనకు చేత కాదు. మనకు వచ్చింది ఏదో నాలుగు పుస్తకాలు చదివి చెప్పేస్తాం, నాలుగు పద్ధతులు నాలుగు నియమాలు చెప్పేస్తాం, మనకే తెలుసు మనకేం రాదని. అటువంటప్పుడు భయం ఉంటుంది కదా. ఎక్కడైనా బయటికి వెళ్తే ఎవరన్నా మనకంటే ఎక్కువ జ్ఞానం ఉన్నవాడు చెప్పింది వింటే వీళ్ళందరూ మళ్ళీ అటు వెళ్ళిపోతారేమో, కాబట్టి ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని చూడకూడదు, ఎవరి పుస్తకాలు చదవకూడదు అని చెప్పేసి వాళ్ళకి కండిషన్స్ పెట్టేస్తే ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. కానీ ఏం చేసుకుంటాం వాళ్ళని? వెయ్యి మందో, లక్ష మందో, పది లక్షల మందో మన భక్తులైతే, మన శిష్యులైతే మనం ఆరాధిస్తే ఏమొస్తుంది మనకు? మనం పొందిన జ్ఞానమే కదా మనకి ఏదైనా వచ్చేది తెచ్చేది. ఓ పది కోట్ల మంది మనల్ని గొప్ప అంటే గొప్ప అయిపోతామా? మనలో ఉన్న భయం పోతుందా? అజ్ఞానం పోతుందా? వచ్చే కర్మఫలాలు పోతాయా? కష్టాలు నష్టాలు పోతాయా? రోగాలు పోతాయా? ముసలితనం పోతుందా? ఏది పోతుంది? కాబట్టి మనం సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందినప్పుడు ముందు మనం నిర్భయులమైతే మన భక్తుల్ని కూడా నిర్భయులుగా చేసి సమాజం మీదకి వదిలేయచ్చు. రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందని అలా వదిలేశాడు ప్రపంచంలో. ప్రపంచం మొత్తానికి వెళ్ళి ఆయన బోధించాడు తప్ప ఎవరితోనో చెప్పించుకొని రాలా. ఆయన ఎక్కడ పోతే భయపడతాను భయపడలా. నిజమైన గురువులు అట్లాంటి శిష్యులను తయారు చేస్తారు. ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరి పుస్తకాలు చదవద్దు అని ఎవరైతే అంటారో అది అర్ధజ్ఞానం. వాళ్ళు భయపడుతున్నారు, భక్తుల్ని భయపెడుతున్నారు, వాళ్ళకి సంపూర్ణ జ్ఞానం అందకుండా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి గురువులు కూడా సాయినాథుడి మార్గంలో వచ్చారు, ఇక ముందు కూడా వస్తారు. బాబా దగ్గరికి వెళ్ళాలంటే నేనే మార్గం, నేనే జీవం, నేనే సర్వం, నన్ను నా ద్వారా మాత్రమే బాబా దగ్గరికి వెళ్ళగలుగుతారు, నేను చెప్తే మీకు బాబా తత్వం అర్థమవుతుంది, మీకుగా మీరు బాబా తత్వాన్ని అర్థం చేసుకోలేరు, ఎందుకంటే బాబా నన్ను పంపించాడు చెప్పరా అందరికీ అని చెప్పి అని చెప్పేవాళ్ళు వస్తారు. వెంటనే ఇంకా అలా చెప్పగా నమ్మేయడం కాదు. ఒక్కసారి మళ్ళీ సచ్చరిత్రను ప్రామాణికంగా తీసుకుంటున్నాం కదా, సచ్చరిత్ర చదవండి. బాబాగారు మనకు ఆయనకు మధ్యలో గురువులను ఆశ్రయించమన్నారా? నా గురించి తెలుసుకోవాలంటే మీరు నా గురించి బాగా తెలుసుకున్న వాళ్ళని ఆశ్రయించమని చెప్పారా? లేదా బాగా తపస్సు చేసిన వాళ్ళని ఆశ్రయించమని చెప్పారా? లేదా లక్ష పుస్తకాలు చదివిన వాళ్ళని ఆశ్రయించమని చెప్పారా? ఏం చెప్పారు బాబాగారు? నువ్వు పిలిస్తే నేను పలుకుతా అన్నాడు, మీరు అడిగే వాటికి సమాధానం ఇస్తా అన్నాడు, మీకు నా సమాధి కదులుతుంది అన్నాడు, నా ఎముకలు సమాధానం చెప్తాయి అన్నాడు, మీకు నేను పట్టు వస్త్రాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళని వీళ్ళని అడిగి ఎందుకు చెంకిగుడ్డలు తెచ్చుకుంటారన్నాడు. ఇంకెక్కడ ఇంతకంటే స్పష్టంగా ఏం చెప్పాలి బాబాగారు? కాబట్టి మనకి ఏం కావాలన్నా బాబాగారిని అడుగుదాం. బాబా సమాధానం చెప్పడనే అనుమానం వద్దు.
ఒకవేళ ఎవరైనా కొంత తెలిసిన వాళ్ళు చెప్పినా వారికి ఒక నమస్కారం పెట్టండి, వారికి ఒక కృతజ్ఞతలతో ఉండండి, కృతజ్ఞతలు చెప్పండి. అంతేగాని వారినే గురువులుగా చేసుకొని బాబాగారిని పక్కన పెట్టేసి బాబా కంటే వీరే ఎక్కువ అనుకొని వీరు చెప్పేదే నిజం అనుకొని భ్రమలో పడితే మనని వాళ్ళు చివరికి త్రిశంకు స్వర్గంలో ఉంచుతారు. ఎందుకు పనికి రాకుండా పోతాం. భౌతికం పోతుంది, ఆధ్యాత్మికం పోతుంది, కుటుంబం పాడైపోతుంది. నేను చూశాను కొంతమందిని, ఒక గురువుని ఆశ్రయించి పిచ్చి వాళ్ళు అయిపోయి ఇంట్లో పని పాట లేకుండా ఆ గురువుగారు చెప్పిన పద్ధతులు ఇరవై నాలుగు గంటలు ఉపాసనలు చేస్తూ భక్తి పిచ్చిలో మునిగిపోయి భర్త నిర్లక్ష్యం చేసి, పిల్లలు నిర్లక్ష్యం చేసి సంసారం నాశనమై మెంటలు వచ్చి మెంటలు వచ్చేసింది. ఆ భర్త పది మందికి చెప్పుకుంటూ తిరిగేవాడు, పలానా గురువు గారి దగ్గరికి ఇలా ఇలా అయిపోయింది సార్ మా జీవితం అని చెప్పేసి. కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది బుద్ధిని పోగొట్టుకున్నారు, కొంతమంది ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు, కొంతమంది సర్వం పోగొట్టుకున్నారు ఈ మధ్యవర్తులైన గురువుల్ని ఆశ్రయించి. ఒక బాబా మార్గంలో కాదు, చాలామంది అటువంటి గురువులు మనం చూస్తున్నాం సమాజంలో. వాళ్ళు గురువు అంటే బాబాలాగా సర్వసంగ పరిత్యాగి కావాలి, వైరాగ్య స్వరూపుడు కావాలి, పైసని అస్సలు తాకకుండా ఉండే వైరాగ్యం ఉండాలి. భక్తులు ఇచ్చిన పై డబ్బులతోటి ఒక్క చిన్న అవసరాన్ని కూడా తీర్చుకోకుండా ఉండాలి. తన స్వశక్తితో, తన జ్ఞానంతో, తన సంపూర్ణమైన జ్ఞానంతో తాను ఆనంద ఆ జ్ఞానానందంలో జీవించగలిగి ఉండాలి. ఈ శరీరాన్ని పోషించుకోవడానికి నలుగురిలో ఉన్నాడు కాబట్టి ఆ పోషించుకోవాల్సిన అవసరం ఆయనకు లేకపోయినా మనిషిలాగా కనపడాలి కాబట్టి ఎవరన్నా ఏదైనా ఇంత అన్నం పెడితే ఆ భోజనం తిని శరీరాన్ని నిలుపుకుంటారు మహాత్ములంతే. అంతేగాని భక్తుల దగ్గర నుంచి లక్షలు కోట్లు వసూలు చేసి వేల వేల ఎకరాలు కొని ఇంద్రభవనాలు నిర్మించుకుంటూ, ఆశ్రమాలు నిర్మించుకుంటూ, ఇంకా దానికి మేము అధికారులం అంటూ, నా కుటుంబం అధికారం అంటూ, మేమే పైనుంచి దిగొచ్చిన దేవతామూర్తులం అంటూ, మీరు మా పాదాలు పట్టుకుంటే ఇంకా బాబా పాదాలు పట్టుకోవాల్సిన అవసరం లేదంటూ, మా అష్టోత్తరాలు చదివి పూజ చేసుకోండి మీకు అన్నీ వస్తాయి అంటూ బాబాని మర్చిపోయి ఏ గురువు పాదాలు పట్టుకొని ఏ గురువు కారణంగా భక్తులందరినీ సమకూర్చుకున్నామో ఆ గురువుని పక్కన పెట్టేసి మనమే గురువులం అయిపోయి వాళ్ళని భ్రష్టు పెట్టించి మనం భ్రష్టు పెట్టిపోయి ఇదంతా ఏమిటి నాటకం అంతా? వాళ్ళని ఆ గురువుని మనం తయారు చేసి పాడు చేస్తున్నామా, లేదా వాళ్ళు మనని వాడుకొని మనని పాడు చేసి వాళ్ళు పాడవుతున్నారా తెలియదు. కానీ బాబాగారి మార్గంలో మాత్రం గురువు వ్యవస్థ లేదు. ఏ ఇతర గురువులను ఆశ్రయించాల్సిన అవసరం లేదు. ఎవరన్నా ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తే వాళ్ళకి నమస్కారం, కృతజ్ఞత, మర్యాద, గౌరవం అన్నీ ఇవ్వచ్చు. కానీ గురువు అనే భావన మాత్రం రానియకూడదు. అది చాలా పెద్ద పదం, ఎవరికీ సరిపోదు, ఒక బాబాగారికి తప్ప. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటి వారే బా గురువు అనే పదాన్ని స్వీకరించడానికి ఇష్టపడలేదంట, ఇంకా మనం ఎంత? కాబట్టి sai భక్తులకైతే నా ఉద్దేశం ప్రకారం మధ్యవర్తులు అనబడే గురువులు అవసరం లేదు. దానివల్ల చాలా నష్టపోతారు, చాలా కాలం వృధా అవుతుంది, చాలా సంస్కారాలు బలహీనపడిపోతూ పోయి ఉంటాయి, చాలా కోల్పోతాం. మళ్ళీ అవన్నీ సంపాదించుకోవడానికి ఎన్ని జన్మలు పడుతుందో తెలియదు. కాబట్టి సాయిబాబా మార్గంలో గురువులు అక్కర్లేదు. మళ్ళీ మీకు అర్థం కావడానికి ఎవరైనా నాలుగు మంచి మాటలు చెప్తే, కొద్దిగా అర్థమయ్యేటట్టుగా చెప్తే, సచ్చరిత్రని ఏదైనా సాధనా మార్గం చెప్తే వరకు నమస్కారం చెప్దాం, కృతజ్ఞత చెప్దాం, రుణపడి ఉందాం. వాళ్ళ రుణం తీర్చుకోవాలనుకుంటే కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు తీర్చుకుందాం. కానీ గురువులుగా పెట్టుకొని బాబా అనుగ్రహాన్ని దూరం చేసుకోవద్దు, బాబా చెప్పినటువంటి అనంతమైన జ్ఞానాన్ని దూరం చేసుకోవద్దు, బాబాను దూరం చేసుకోవద్దు. ఓం శ్రీ సాయిరామ్.